సాధక ప్రియులకు ఈరోజు నేను మహాపురాతనమైనటువంటి యంత్ర విధానాన్ని మీకు చూపించబోతున్నాను, చెబుతున్నాను. దీనిలో చాలా అద్భుతంగా రచించబడినటువంటి మా తాతలు పూర్వీకుల నుంచి వచ్చినటువంటి మంత్రయంత్ర విధానాన్ని చెబుతున్నాను. ఇంతకుముందు చెప్పినట్టుగా ప్రతి మంత్రానికి కూడా ఒక యంత్రం ఉంటుంది, ఒక యంత్రానికి ఒక మంత్రం ఉంటుంది. దాన్ని బట్టి మనము ప్రయోగాన్ని చేసుకోవాలి. పురాతనమైన గ్రంథాల నుంచి వచ్చినటువంటి యంత్రాలండి ఇవన్నీ కూడా. మేము రాగి రేకుల మీద, రాగి బిళ్ళల మీద ఇంతకుముందు చెప్పిన వీడియోలో చెప్పినట్టుగా లిఖించి దానికి ప్రాణప్రతిష్ఠ చేసి ప్రతి యంత్రానికి ఒక మంత్రాన్ని మరి ఉచ్చారణ చేసి ప్రాణం పోసి పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఇవి మా పూర్వీకుల గ్రంథాల నుంచి సేకరించినటువంటి మంత్రాలు, యంత్రాలు. వీటికి ప్రాణం పోసి సిద్ధింపజేసి వీటికి పనిచేసే విధానముగా యంత్ర ప్రాణం అనేది జరుగుతుంది. మా దగ్గర చేసి ఆల్రెడీ రాగి తావీజులు కానీ, రాగి రేకుల మీద కానీ, రాగి బిళ్ళల మీద కానీ, ఎండి బిళ్ళల మీద కానీ ఈ యంత్రాలు మొత్తం లిఖించి వ్రాసి వాటికి ప్రాణం పోసి అన్నిటిని కొత్త కుండలో పెట్టి భద్రపరుస్తాము. తద్వారా వచ్చిన బాధితులకు ఇవ్వడం జరుగుతుంది. ఇది శత్రునాశన యంత్రం. ఇది శత్రువుల కుటుంబంలో సిక్కులు పెట్టడం. దీనికి మంత్రం వచ్చేసి బీజ మంత్రం ఉంటుంది. ఓం హోం హోం హౌం హం టం టం టం, పేరు హోం ఫట్. ఇది చెడు ప్రయోగాలు, సర్వభూత ప్రేత పిశాచులు తగలకుండా యంత్రం ఇది. శత్రువు అంతం చేసే మారణ ఉపాచార యంత్రం. దీనికి సంబంధించి కూడా బీజ మంత్రాలు అనేటివి ఉంటవి, మూల మంత్రం కూడా ఉంటుంది. శత్రువును సర్వనాశనం చేసేటటువంటి యంత్రం. శత్రువును సర్వనాశనం చేసేటటువంటి యంత్రం ఇది. ఇక్కడ కూడా బీజమంత్రం, మూలమంత్రాలు అనేటివి ఉంటాయి. ఇది స్త్రీ వశం, భార్యాభర్తల వశం ఒకటకు దక్షిణకాళిక యంత్రం. దానికి సంబంధించిన విధి విధానం, దానికి సంబంధించిన మంత్రం అనేది ఉంటుంది. ఇది వశీకరణం, వశీకరణ వంటి మంత్రం ఇది. దీన్ని ఎలా చేయాలి, ఎలా రాయాలనేది మా దగ్గరకు వచ్చిన తర్వాత చెప్పడం జరుగుతుంది. దీనికి సంబంధించిన మంత్రం కూడా మా దగ్గర ఉంది. దీని విధి విధానం కూడా మా దగ్గరకు వచ్చినాక తెలుస్తుంది. ఇది అష్టముఖ గండభేరుండ నారసింహ చక్రం. దీనికి కూడా మంత్రం ఉంటుంది. దీన్ని కూడా ఎలా రాయాలి, ఏంది అన్నది కూడా మా దగ్గరకు వచ్చినాక చెప్తాం. అష్టబంధన మంత్రం మరియు యంత్రం ఇంటికి మహారక్షగా ఉపయోగపడేది. ఎంతటి ప్రయోగమైనా తిప్పికొట్టే యంత్రం అన్నమాట ఇది. దీనికి కూడా మంత్రం ఉంటుంది. దీని విధి విధానాలు మా దగ్గరకు వచ్చి చెప్పడం జరుగుతుంది. భయం, చంచలత్వం పోవుటకు యంత్రం. దీనికి కూడా మంత్రం ఉంటుంది, దీనికి కూడా యంత్రం ఉంటుంది, దీని విధి విధానం ఉంటుంది. అది మా దగ్గరకు వచ్చాక చెప్పడం జరుగుతుంది. ప్రసవం కాని వారికి, అంటే డెలివరీ కాకుండా ఇబ్బంది పడే వారికి కూడా యంత్రం ఉంటుంది. ఈ యంత్రాన్ని ఎలా రాయాలి, ఏ విధంగా కూర్చొని రాయాలి, ఏ వస్త్రం ధరించి రాయాలి, దీని మంత్రం ఏందనేది మా దగ్గరకు వచ్చినాక చెబుతాం.
ఇక్కడ కూడా యంత్రం బాలగ్రహాలకు కట్టే యంత్రం ఇది. కాబట్టి పురాతనమైనటువంటి గ్రంథం కాబట్టి కొన్ని అక్షరాలు కనిపించకున్నా వీడియోలో మా దగ్గర ఆల్రెడీ తయారు చేసే ఉంటాయి. ఈ యంత్రం లక్ష్మీ సభాకట్టు యంత్రం ఇది. ఈ యంత్రం చిన్నపిల్లలకు వ్రాసి కట్టవచ్చు. ఇది ఊదు వేసి కట్టాలి. దీనికి ఒక మంత్రం ఉంటుంది. ఇది కూడా మరి స్పష్టంగా కనిపించకున్నా మా దగ్గర ఈ యంత్రం అనేది రాగిరేకు మీద చెక్కించబడి ఉంటుంది. ఆడవారి గర్భం నిలుచుటకు, గర్భం నిలిచకపోతే గర్భం వచ్చిపోతుంటే ఈ యంత్రం రాసి కట్టాలి. ఇది కూడా అక్షరాలు కనిపించకుండా మా దగ్గర రాసి రాగి రేకు మీద, రాగి బిళ్ళ మీద ఉంటుంది మా దగ్గర. ఇది సర్వగ్రహాలకు కట్టుకట్టేది. దీంట్లో బీజాక్షర మంత్రాలు ఇవి. ఇవి సంఖ్యా మంత్రాలు కాబట్టి ఇవి బీజాక్షర మంత్రాలు. ఇవి కూడా దీన్ని కూడా మంత్రం ఉంటుంది. కాబట్టి దీన్ని కూడా ఈ మంత్రాన్ని ఉపదేశం చేసుకొని మరి సిద్ధింపజేసుకొని యంత్రం రాసి కట్టాలి. ఇవి కూడా మా దగ్గర లిఖించబడి ఉంటాయి. ఈ యంత్రం బాలగ్రహాలకు, సర్వగ్రహాల, సర్వభూత ప్రేత పిశాచులు కట్టే యంత్రాలు ఇవి. ఇవి కూడా మా దగ్గర లిఖించబడే ఉంటాయి. ఈ యంత్రం పొలిమేర కట్టు, పొలిమేర కట్టు కట్టేటువంటి యంత్రం ఇది. పశువులకు, గొర్రెలకు, బర్రెలకు కట్టే మంత్రం ఇది. ఈ యంత్రం దీని కూడా బీజ మంత్రాలు, మూల మంత్రాలు ఉంటాయి. ఈ యంత్రం గాలులు తగిలిన మనుషులు కట్టే యంత్రం. ఇది కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ యంత్రం మా దగ్గర లిఖించబడి రాగి తావీజు నందు పెట్టి ఉంచడం జరుగుతుంది. భుజపత్రిక మీద రాసి పెట్టినటువంటి తావీజులు మా దగ్గర లభిస్తాయి. ఈ యంత్రం స్త్రీలు కలలో పదే పదే వస్తుంటే మగవారి కట్టే యంత్రం ఇది. ఈ యంత్రం కూడా ఎలా రాయాలి అన్నది మా దగ్గర ఉంటుంది. రాసినటువంటి యంత్రం రాగి తావీజు పెట్టి ఉంటుంది. భుజపత్రిక మీద రాసి పూజ చేసి పెట్టిన యంత్రం ఉంటుంది. రాగి బిళ్ళ మీద రాసిన యంత్రం కూడా ఉంటుంది. రాగి రేకు మీద, నక్షరేకు మీద రాసినటువంటి యంత్రం కూడా ఉంటుంది. ఈ యంత్రం సర్వగ్రహాలకు కట్టేటువంటి యంత్రం. ఇది నారసింహ యంత్రం కూడా అనబడుతుంది. ఇది కూడా మా దగ్గర తయారు చేయబడి ఉంటుంది. ఈ యంత్రం కూడా అదే విధానముగా చేయ ఉంటుంది. ఇలా సంఖ్యా యంత్రం ఉంటుంది విజయానికి, అర్థమైందా? వశీకరణ మరియు విజయానికి ఈ యంత్రం తయారు చేయబడి ఉంటుంది. ఇలా ఎన్నో రకాల యంత్రాలు, మంత్రాలు, తంత్రాలు అనేది విధి విధ మా వంశపూర్వీకుల నుంచి మా దగ్గర సిద్ధింపజేసుకొని చేయబడి ఉంటుంది. ఇవి ఎందుకంటే పూర్వ గ్రంథాలు కాబట్టి పోయినాయి. కానీ మేము ఇవి మంచి కనబడేటప్పుడే మేము అన్నీ రాసి పెట్టుకొని వాటిని సిద్ధింపజేసుకొని కొత్త కుండలో పెట్టడం జరిగింది. ఇప్పుడు వీడియో తీసే సమయానికి ఇవి అనేవి కొన్ని అక్షరాలు కనిపించకపోయినా మా దగ్గర అన్ని రకాలుగా ఉంటాయండి. ఇది కూడా గాలిదైన వారికి మంచికి చెడుకు అన్నిటి కూడా ఉపయోగపడతాయి. చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ యంత్రం కూడా చాలా అద్భుతంగా పురాతనంగా మా తాతల కాలం రాయబడినటువంటి యంత్రం ఇది. చాలా అద్భుతంగా ఉంది. ఇది కూడా మనం రాగి తావీజునందు మేము రాయబడి లిఖించబడి ఉంటుంది.
ఇది చెడు ప్రయోగాలు తగలకుండా కట్టేటువంటి యంత్రం. దీనికి కూడా మూలమంత్రం ఉంటుంది. దోషాలు రాకుండా తగలకుండా చేయకుండా ఉంటుంది. ఇది భూతాలు పిశాసులు విడిచేటటువంటిది. దీనికి కూడా ఒక మంత్రం ఉంది. ఓం నమో భగవతే కాలరాత్రి హ్రీం ఫట్ స్వహ. దీనికి యంత్రం ఉంటుంది. ఈ యంత్రం కూడా కొన్ని అక్షరాలు కనిపిస్తలేవు, కానీ కనిపించే టైంలో మేము ఆల్రెడీ తయారు చేసుకొని పెట్టుకున్న యంత్రాలు మా దగ్గర ఉంటాయి. ఇవి మీకు పుస్తక రూపాలు చూపించాలి కాబట్టి చూపించడం జరుగుతుంది. ఇది కూడా చాలా అద్భుతమైనటువంటి మంత్రాలు, యంత్రాలు. ఇది కూడా నరసింహస్వామి. ఇది ఇలా బీజాక్షరాలు ఉంటాయి. ఇవి మీకు అర్థం కాకుండా మా దగ్గర ఉంటుంది. ఇది కూడా ఉంటుంది. మైసగ్రహ శక్తులు కట్టేటువంటి యంత్రాలు. ఇటువంటి యంత్ర సాముద్రికం అనేది మా దగ్గర ఉంటుంది వంశపూర్వీకుల నుంచి. కాబట్టి ఇవి చాలా రకాలుగా చాలా రోజుల నుంచి కష్టపడి శీఘ్రం చేసుకొని మేము తయారు చేసుకొని మీకు చెప్పడం జరుగుతుంది. కనుక మీకు ఖచ్చితంగా మా దగ్గరకు వస్తే అన్ని రకాల విధి విధానాలు విద్యలు అనేది మా దగ్గర దొరుకుతాయి మీకు. కనుక సాధకులు అర్థం చేసుకోవాలి. ఒకరోజు ముందు ఫోన్ చేసి మా దగ్గరకు వచ్చే ముందు ఒకరోజు ముందు ఫోన్ చేసి రావాలి. ఓం నమః శివాయ.